Hi friends, nineteen January two thousand twenty five నేను మొక్కజొన్నకు నీరు పెడదామని మోటార్ లాంచ్ చేసి వాళ్ళు కట్ చేశాను. వాళ్ళు తిప్పేసి ఆన్ చేసి నేను వాళ్ళు తిప్పేసాను అనుకుని వాళ్ళకి మోటార్ గుద్దేసింది, పైప్ లైన్ పగిలిపోయింది. చూడండి ఈ విధంగా వేసుకోవడానికి మా అమ్మ నేను తోటకు వచ్చేసాము, రెడీ చేస్తున్నాము. లెంత్ పైప్ కట్ చేసుకున్నాను. మోటార్ దగ్గర కొంచెం సెక్షన్ అంతా వాటర్ ట్యాంక్ అంతా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం కాబట్టి ఎక్కించడం మా మా అమ్మ వాళ్ళు కాదు కాబట్టి మా మామని పిలుచుకున్నాను. రెడీ చేసేసుకొని పైప్ అంతా కట్ చేసుకుని పెట్టుకున్నాను. గమ్మంతా పట్టించుకుంటున్నాను, మా మామ పట్టిస్తున్నాను. చూడండి ఈ విధంగా గమ్మంతా పట్టించుకోవాలి, ఎందుకంటే నీట్గా ఎక్కుతుంది కాబట్టి. కష్టం కష్టం కాబట్టి, ఎందుకంటే మోటార్ దగ్గర ట్యాంకులు అంటే ఫిల్టర్ అంతా అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం కష్టం కాబట్టి మా మామ పిలిచేసుకున్నాను. నీట్గా గమ్ము పట్టించుంటున్నాను చూడండి ఈ విధంగా ట్యాప్ లేక పట్టించేసి మా మామ కూడా తర్వాత నీట్గా తీసేసుకొని పట్టిస్తాడు మొత్తం అంతా. మీకు ఎప్పుడైనా ఈ విధంగా పైప్ లైన్ పగిలిపోయిందో తెలియకుండా వాళ్ళు కట్ చేసి మోటార్ ఆన్ చేసి పగిలిపోయింది ఈ విధంగా కమెంట్లో తెలియ మర్చిపోకుండా. పగిలిపోయిన తర్వాత రెడీ చేసుకున్నాను. మా మామ పిలిచేసుకొని చూడండి ఈ విధంగా మోటార్ దగ్గర ఇటువంటి సెక్షన్ చాలా కష్టం, ఎందుకంటే పైప్ లైన్ పైపు ఎక్కించడం చాలా కష్టం కాబట్టి అటువైపు ఇటువైపు పట్టుకొని నేను పట్టుకొని ఇటు విధంగా పైపులు ఎక్కించడం ఈ విధంగా చాలా కష్టపడడం చాలా కష్టం కాబట్టి తర్వాత ఇద్దరు పట్టుకొని నీట్గా ఎక్కించేసాను. ఈ విధంగా మీకు ఎప్పుడైనా ఇటువంటి పైప్ లైన్ సెక్షన్ దగ్గర పగిలిపోయినప్పుడు ఏ విధంగా కష్టపడి ఎక్కించారో కమెంట్లో తెలియజేయమని మర్చిపోకుండా.